రాయలసీమ ఎత్తిపోతల ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం సందర్శించడానికి వచ్చినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు కరువు కాటకాల బారి నుండి బయటపడగొట్టాలి, వీళ్ళందరికీ శాశ్వత పరిష్కారం చూపించాలి, ఏదైతే ఆంధ్రాకు రావాల్సినటువంటి వాటాలను ఎటువంటి పర్మిషన్ లేకుండా పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి కానీ, కల్వకుర్తి ఇరవై ఐదు టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకు తీసుకొని పోవడం కానీ, ఇవన్నీ కూడా పర్మిషన్లు లేకుండా అక్రమంగా కట్టుకుంటున్నారు. మన రాయలసీమ ప్రాంతము, ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రాంతము నష్టపోతున్నారు. కాబట్టి దీనికి మనం కూడా ఒక ఎయిట్ హండ్రెడ్ ఫీట్లో ఒకటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనం కూడా స్టార్ట్ చేసి తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్స్ తీసుకోవచ్చు అనే దాంట్లో ముందరు పోయినారు. ఈరోజు పర్మిషన్ లేవని మనల్ని మా కాబట్టి ఆపినారు అంటున్నారు. మరి డిండి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల పాల పాలకుర్తి పాలమూరు పాలమూరు కల్వకుర్తి ఈ పదహైదు టీఎంసీలు పెంచినప్పుడు మీరేం చేస్తున్నారు? పాలమూరు రంగారెడ్డి ఈ పర్మిషన్ లేకుండా డిండి కడుతుంటే మీరు ముఖ్యమంత్రి కంటే ఎందుకు ఆపలేకపోతున్నారు? దానికి సమాధానం చెప్పండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు మేము క్లోజ్ డోర్స్ అంటే తలుపులు వేసుకొని మాట్లాడుకున్నాము, మేమిద్దరం మాట్లాడుకున్నాము, నేను అడిగితే నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆఫ్ చేస్తున్నాను అన్నాడు. అంటే అంత శిష్యవాస శిష్యవాత్సల్యం చూపిస్తున్నారా? ఈరోజు రాయలసీమకు అన్యాయం చేసి మీ శిష్యునికి మీరు మంచి చేయాలనుకుంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మేము ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్ గా క్వశ్చన్ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమా అబద్ధమా? మీరు ఇద్దరు మాట్లాడుకొని రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపి రాయలసీమ ప్రజల గొంతు కోయడానికి మీరు సన్నద్ధమైనారా? మీరు నిజమైతే నిజం అని చెప్పండి, లేదు మీ ఇద్దరు మాట్లాడుకోలేదంటే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి నువ్వు నా శిష్యుని కండి, నువ్వు అసెంబ్లీలో ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని రేవంత్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వండి. ఏదో ఒకటి మీరు మాట్లాడినారా లేదనేది రాయలసీమ ప్రజలకైతేనేమి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి క్లారిటీ కావాలి. మీరు క్లారిటీ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఈరోజు తెచ్చుకోవాలంటే మీకు ఐదు నిమిషాల పని.
ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్లో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్ట్గా ఉండారు. మీరు కూటమి ప్రభుత్వం చెప్పుకుంటున్నారు. ఈ కే- రాయల ఈ మీ అమరావతి కోసము అంత లాబియింగ్ చేసి లక్ష ఎకరాలకు లాబియింగ్ చేసి పర్మిషన్ తెచ్చుకున్నారు. తర్వాత లక్ష కోట్లకు అప్పులు తెచ్చుకోవడానికి లాబియింగ్ చేసినారు. రాయలసీమ ప్రజల గొంతులు తడారిపోతుంటే దానిని ఆదుకోవడానికి ఆ మాత్రం లాబియింగ్ చేసి గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని దీన్ని స్టార్ట్ చేయలేదా? నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు కూడా చెప్తా ఉన్నాను, మీరు కనుక ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఒత్తిడి తెచ్చి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మళ్ళా పునర్ప్రారంభించకుంటే మీరు ఈ ప్రాంతంలో మీకు ప్రజలు రా రాజకీయ సమాధి కడతారనేది కూడా గుర్తు పెట్టుకోండి అని కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు మళ్ళీ పునర్ప్రారంభించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ఈ ప్ర- రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, ఇతర పార్టీ వాళ్ళందరినీ తీసుకొని మేము పోరాటాలు చేసి ఒత్తిడి తీసుకొని వస్తాం. ఈ దీనికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడంటే ఖచ్చితంగా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పునర్ప్రారంభించడం ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.